చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఇక్కడ ఈ బాక్స్ను మనం అన్‌బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్ను నేను కట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ బాక్స్ నుంచి మనకు వచ్చినటువంటి ఐటమ్ను బయటకు తీయడం జరిగినది. ఈ ఐటమ్ వచ్చేసి మళ్ళీ ప్యాకింగ్ చేయబడి ఉంది. ఈ ప్యాకింగ్ను కూడా నా చేతిలో ఉన్నటువంటి రంపం సహాయంతో నేను కట్ చేయడం జరుగుతున్నది మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా. ఈ ప్యాకింగ్ అనేది చాలా సెక్యూర్డ్గా ఉన్నది. ఈ సెక్యూర్డ్ ప్యాకింగ్ను కూడా కట్ చేసి నా చేతి వేళ్ళ ద్వారా దీన్ని తీసివేసినాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది తెలుపు రంగులో ఉన్న బాటిల్. దీనిపైన పసుపు రంగులో స్టిక్కరింగ్ అనేది ఉన్నది. మీద దీని యొక్క మూత మనకు ఇక్కడ ఆరెంజ్ రంగులో ఉన్నది. ఈ క్యాప్ను తీయడం జరిగినది. ఇక్కడ సీల్ అనేది వేయబడి ఉంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్యాప్ను నేను ఫిట్ చేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూడండి, పసుపు రంగులో ఉన్నది. ఇక్కడ IFFCO అని రాయబడి ఉంది. ఓన్లీ క్రియేటెడ్ బై అని రాయబడి ఉంది. నానో DAP అని రాయబడి ఉంది. లిక్విడ్ ఫామ్లో ఉంది. 18:8:16:0 రూపంలో ఉంటుంది. నానో DAP అంటే మనం DAP బస్తా ఎలాగ ఉంటుందో ఈ నానో DAP కూడా అలాగే ఉపయోగించవచ్చు. ఇది IFFCO బజార్లో తీసుకురావడం జరిగినది. IFFCO company వారి నానో DAP అంటే మనం DAP బస్తా ఉపయోగించే బదులు ఈ అర లీటర్ బాటిల్, ఆ బస్తా మొత్తం ఈ అర లీటర్ బాటిల్ రూపంలోనే ఉండడం జరుగుతుంది. దీని యొక్క MRP 600 రూపాయలు. ఇది అర లీటర్ బాటిల్. చూడండి మిత్రులారా, మనం ఈ అర లీటర్ నానో DAPను ఏ విధంగా ఉపయోగించాలనేది ఇక్కడ రాయబడి ఉంది. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు ఏ విధంగా ఉపయోగించాలన్నది. లేదు అంటే మీరు ఒక్క DAP బస్తా ఎంతవరకు అయితే ఉపయోగిస్తారో, అనగా ఒక ఎకరానికి మీరు ఒక DAP బస్తా ఉపయోగిస్తే అదేవిధంగా ఈ అర లీటర్ బాటిల్ లేదా అర్ధ లీటర్ బాటిల్ నానో DAP కూడా దానికి సమానంగా ఉపయోగించాలి. అంటే ఒక ఎకరానికి ఒక DAP బస్తా ఉపయోగించే బదులు అదే ఎకరానికి ఈ అర లీటర్ నానో DAP bottle అనేది సరిపోతుంది రైతు మిత్రులారా అని దాని అర్థం. ఇక్కడ ఈ కంపెనీ ప్రకారం ఇక్కడ ఏ విధంగా ఉపయోగించాలో అన్నది పూర్తిగా ఆంగ్లం పదాలతో రాయబడి ఉంది. మీరు దాన్ని చూసి చదువుకోండి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది IFFCO బజార్లో నేను ఈ బాటిల్ తెప్పించడం జరిగినది. ఈ హాఫ్ లీటర్ బాటిల్ ఒక DAP బస్తాకు సమానంగా వస్తుంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.